హరి ఓం. శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం 195వ నామం, 5 అక్షరాల నామం దోషవర్జిత. జపం పారాయణ చేసుకునేటప్పుడు ఓం దోషవర్జితాయై నమః అని చెప్పుకోవాలి. దోషవర్జిత అంటే దోషములచే విడిచిపెట్టబడినది, అంటే దోషములు దరిచేరనటువంటిది. ఇక్కడ రెండు రకాలు ఉన్నాయి, వర్జిత దోష, దోషవర్జిత. వర్జిత దోష అంటే ammavaaru దోషాలను విడిచిపెడితే అమ్మవారు వర్జిత దోష. అసలు దోషాలే అమ్మవారిని వదిలేస్తే ఆవిడ దోషవర్జిత. అసలు అమ్మవారిలో దోషాలు ఉంటాయి కదండి ఆవిడని వర్జిత దోష అవ్వటానికి. కాబట్టి అమ్మ దోషవర్జిత. సరే, ఒక ఉదాహరణ చెప్పుకుందాం. ప్రతి వాడికి జ్వరం వస్తుంది, మందులు వేసుకుంటే తగ్గుతుంది. జ్వరం ఆ అమ్మకి రాదు అనటం కంటే అసలు జ్వరమే అమ్మ దగ్గరికి రాదు. ఇది దోషవర్జిత. అంటే మనం చెడు అలవాట్లని వదిలిపెట్టడం కాదు, అసలు చెడు అలవాట్లు మన దగ్గరికి రాకుండా ఉండటమే దోషవర్జిత అనే నామానికి సరి అయినటువంటి అర్థం. దోషాలు అమ్మవారిని దరిచేరడానికి ప్రయత్నం చేసి అమ్మో ఈవిడ దగ్గర మన ఆటలు సాగవులే కానీ మనకెందుకు వచ్చిన గోళనే వదిలి పారిపోతాయట. ఇక్కడ అమ్మవారినే ఉదాహరణంగా చెప్పి మనం సందేశం ఇస్తుంది. ఆ తల్లి దోషాలను నువ్వు వదిలించుకోవడం అంటే అవి నీలో ఉన్నాయి, వాటిని నువ్వు వదిలించుకుంటున్నావు, అవి వర్జిత దోషాలు. అసలు దోషాలే నీ దగ్గరికి రానప్పుడు ఆవిడ దోషవర్జిత. దోషాలు అనగానే ఏంట్రా మనం ఆలోచించుకుంటాం, వాడికి కాలంకరండి, వాడికి చెవుడండి వినపడదు, వీళ్ళకి కళ్ళు కనపడదు, ఇవి దోషాలు కాదు. అగో అదిగో ఆవిడ నల్లగా ఉందండి, ఆయన చూడండి ఇంత బాణ పట్టేసుకొని ఉన్నాడు, ఇంత బట్టతల వేసుకొని ఉన్నాడు, ఇవి దోషాలు కావండి. ఇవి పూర్వజన్మలో మనం అనుసరించినటువంటి కర్మ ఫలాలకు సంబంధించినటువంటి ఫలితాలు. అంతేకాని ఇవన్నీ కూడా దోషాలు అవ్వవు. ధర్మానికి విరుద్ధంగా ప్రవర్తించటం మొదటి దోషం. ఆడవాళ్ళు బహిష్టు నియమాలను పాటించకపోవటం దోషం.
కులరీత్యా వృత్తిరీత్యా వాళ్లకున్న సాంప్రదాయాలు పాటించకపోవడం దోషం. ఒక బ్రాహ్మణుడు ఉపనయనమైన తరువాత సంధ్యావందనం చేయకపోవడం అనేది పరమదోషం. వాడు వేదాలు చదివాడా లేదా ఇవన్నీ కాదు. ఎప్పుడైనా అంటండి, ఒక బ్రాహ్మణుడు జన్మ ఎత్తితే మొట్టమొదట ఆనందించబడేది ఇంట్లో ఉన్న నాయనమ్మ తాతయ్య, అమ్మమ్మ తాతయ్య, తల్లి తండ్రి, చుట్టాలు పక్కాలు, వీళ్ళెవ్వరూ ముందు ఆనందించరంటండి. వీళ్ళందరికంటే కూడా ముందు వరుసలో నుంచున్న వ్యక్తి ఒక ఆయన ఉన్నారు, శ్రీ సూర్యనారాయణుడు, సాక్షాత్ మనకి ప్రత్యక్ష దైవం. ఈయన ఆనందిస్తాడంటే ఒక బ్రాహ్మణుడు ఒక వంశంలో పుట్టాడు అంటే. ఎందుకు అంటే ఆయనకి అర్ఘ్యమిచ్చేవాడు ఒకడు వచ్చాడు, అందువల్ల ఆయన అంత ఆనందిస్తాడట. అలాంటి ఉపనయనమైన బ్రాహ్మణుడు ఎప్పుడైతే కనుక వాడి సంధ్యావందనం అనే దాన్ని మానేస్తాడో దాన్ని మించిన దోషం ఇంకోటి లేదు. ఇలాంటివన్నీ దోషాలు. అంతేగాని పుట్టుకతో కానీ లేకపోతే కర్మఫలం ద్వారా వచ్చిన దోషాలు దోషాలు కావు. ఈ దోషాలు పోగొట్టగలిగిన ammavaaru దోషవర్జిత. ఆ జగన్మాతను శరణు వేడితే మనకి ఆ తల్లే గురువు, ఆ తల్లి మంచి దారి చూపిస్తుంది. మౌనం అనేది మనసులో ఉన్నటువంటి దోషాలు శుద్ధి చేస్తుంది. ధ్యానం అనేది బుద్ధిలో ఉన్నటువంటి దోషాలు పోగొడుతుంది. నివేదన అనేటువంటిది ఆహారంలో ఉన్న దోషాలు పోగొడుతూ ఉంటుంది. దానం అనేది సంపదలో ఉన్న దోషాలు పోగొడుతుంది. నామజపం వాక్కులో ఉన్నటువంటి దోషాలని పోగొడుతుంది. కాబట్టి కర్మ జన్మజన్మల నుంచి వచ్చినటువంటి కర్మ నుంచి వచ్చినటువంటి జీవాత్మకు శుద్ధి లభిస్తుంది. ammavaaru గ్రహదోషాలు తొలగిస్తుంది. ఎన్ని రకాల దోషాలు తొలగించగలదు కాబట్టే ammavaaru దోషవర్జిత అని చెప్పి వ్యాసుల వారు చెప్పారు. దోషాలచే విడిచిపెట్టబడినది అని ఈ నామానికి అర్థం. ఈ నామజపం చేయడం వల్ల గ్రహదోషాలు తొలగిపోతాయి. మనస్సుతో, బుద్ధితో, మాటతో చేసే పనులు ఏవైనా దోషంతో ఉంటే ఈ నామజపం వల్ల అవన్నీ తొలగిపోతాయి. జాతక దోషాల వల్ల వచ్చినటువంటి ఇబ్బందులన్నింటినీ ఈ నామం దూరం చేస్తుంది. అందుకని ఓం ఐం హ్రీం శ్రీం దోషవర్జితాయై నమః అనే నామాన్ని జపం చేయాలి. ఓం శ్రీమాత్రే నమః, శ్రీ మహారాజ్ఞే నమః, శ్రీమత్సింహాసనేశ్వర్యై నమః.